జర్మనీలో ఎక్కువ మొక్కజొన్న, గోధుమ పంటలు విస్తీర్ణం అయితే మనకి విపరీతంగా కనిపిస్తుంది. ఈ రెండు పోటీపడి మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కువ అంటే నువ్వా నేనా అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఇవి సమ సరి సమానంగా ఎక్కడ జర్మనీ మొత్తం కూడా సమానంగా మనకి పంటలు అయితే కనిపిస్తాయి. అంటే గోధుమ అయితే మనకి ఇప్పుడు కటింగ్ దశ అయిపోయింది, దాదాపు కటింగ్ దశలో ఉంది. మొక్కజొన్న మాత్రం మనకి ఇప్పుడు ఆ పీస్ దశలో ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలం దాదాపుగా వీళ్ళొక్క ఇక్కడ పంటలు పండవు అనమాట. ఎందుకంటే బాగా విపరీతంగా వర్షాలు పడతాయి, మంచు కురుస్తుంది కాబట్టి ఇక్కడ పంటలు ఏమీ వేయరు. ఓన్లీ తర్వాత ఎప్పుడంటే మార్చి నుంచి మే మధ్యన వీళ్ళు విత్తనాలు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళకి సమ్మర్ కాబట్టి ఈ టైంలో వాళ్ళకి అప్పుడప్పుడు జల్లులు పడతాయి. ఆ జల్లులకే పంటలు పండుతాయి అనమాట. వీళ్ళు ఎక్కడ కూడా నీళ్లు పెట్టరు. తర్వాత వీళ్ళకి బోర్లు ఉండవు, తర్వాత బావులు ఉండవు, ఏముండవు అనమాట. అంటే గుట్టల మీద ఎత్తు పల్లాలతో ఎక్కడ కూడా సమానంగా ల్యాండ్ అయితే ఉండదు. మొత్తం ఎత్తు పల్లాలు గుట్టల మీద ఉంటుంది. ఎక్కడ బోర్లు అయితే ఉండవు. ల్యాండ్ అయితే మంచి ల్యాండ్ ఉంటుంది, కాకపోతే సమానమైన ల్యాండ్ అయితే జర్మనీలో మనకి ఎక్కడ కనిపించదు. ఇక్కడ మెయిన్గా వర్షాధారం మీదనే ఆధారపడి ఈ పంటలు పండిస్తూ ఉంటారు అనమాట. అంటే సరిపోతాయి, వచ్చే వర్షాలు వాళ్ళకి సరిపోతాయి. ఇక్కడ వాటరు ఎవరు పెట్టరు. ఓన్లీ కూరగాయలకి, పండ్ల తోటలకు మాత్రమే అక్కడక్కడ వాళ్ళు డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇవి వాటర్ ఇస్తారు తప్ప మిగతా ఏ పంటలకు కూడా అది వర్షం వచ్చినా రాకపోయినా, ఎంత పండినా పండకపోయినా ఇక్కడ మాత్రం ఎవ్వరు కూడా నీళ్ళు ఇయ్యరు. ఇవ్వటానికి అవకాశం కూడా లేదనమాట. ఎక్కడ కూడా మామూలుగా ఈ వర్షాలకి పండాల్సిందే. మందులు కూడా ఇష్టం వచ్చినట్టు స్పేర్ చేయరు అనమాట. ఇక్కడ మందులు స్పేర్ చేయాలన్నా అక్కడ వాళ్ళ అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొని మీరు ఏ మందు కొడుతున్నారు, ఎంత మోతాదులో కొట్టాలి అనేది కూడా అక్కడ వాళ్ళకి డీటెయిల్స్గా ఇచ్చి అక్కడ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఇక్కడ పురుగు మందులు పిచికారీ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎట్లా పడితే అక్కడ ఎట్లా పడితే అట్లా పురుగు మందులు పిచికారీ చేయడానికైతే ఇక్కడ ఛాన్స్ లేదు. మొత్తం కూడా ఇక్కడ వర్షాధారమైన మీకు కొన్ని ఎక్కడ చూసినా కొన్ని లక్షల ఎకరాల్లో ఈ మొక్కజొన్న, గోధుమ అయితే మనకు కనిపిస్తుంది. నిజంగా అంటే ప్రతి దేశానికి రైతే వెన్నుముక అంటారు కదా, నాకు కూడా జర్మనీ పంటలు చూసిన తర్వాత అలానే అనిపించింది. జర్మనీకి కూడా ఈ రైతే వెన్నుముక లెక్క ఇక్కడ మనకి పంటలు అయితే కనిపిస్తాయి అనమాట. పోటీ పడి ఇక్కడ పంటలు అయితే ఉంటాయి. కాకపోతే మనుషులైతే ఉండరు ఎవరు చేయటానికి, కానీ దాదాపుగా అయితే మొత్తం మిషన్లతోనే పనిచేస్తారు కాబట్టి ఇక్కడ ఇబ్బంది ఏమీ లేదు. తా మొత్తం విత్తనం వేసే దగ్గర నుంచి ఈ పంట చివరి వరకు కూడా మిషన్లే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎవరు కూడా అంత ఇబ్బంది పడాల్సిన పని లేదు. రైతులు కూడా ఎక్కువ పంటలకు ప్రతి పంటకి ఇక్కడ ఎక్కువ చాలా రకాలు వేస్తారు. మామూలుగా ఈ ఎక్కువ అయితే గోధుమ, మొక్కజొన్న తర్వాత నెక్స్ట్ సుగంధ ద్రవ్యాలు, అనేక సుగంధ ద్రవ్యాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కూరగాయలు అందుబాటులో ఉన్నాయి. చాలా మన ఫీల్డ్ కూడా విజిట్ చేసినవి ఉన్నాయి. అవి మీకు తర్వాత మీకు మనం విజిట్ చేసినవన్నీ కూడా చూపెడతాను. అవి చూసారుగా, మొక్కజొన్న కూడా విపరీతంగా మనకి ఎలా కనిపిస్తుందో, ఎక్కడ పడితే అక్కడ మనకి మొక్కజొన్న అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ గోధుమ అయితే చాలా మట్టుకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కటింగ్ అయిపోయింది. మొక్కజొన్న ఇప్పుడు పీసు దశలో మనకి కనిపిస్తూ ఉందన్నమాట.